Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లందరికీ మే నెల పెన్షన్ Payslip లో వచ్చిన తాజా మార్పులు ఇవే. మరి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే పెన్షన్ కమ్యూటేషన్ మరియు దాని రికవరీకి సంబంధించి ఒక వివరణాత్మక సమాచారము. సో పెన్షనర్స్కి ముందుగా Payslips అనేవి ఈరోజు ఉదయం నుంచే డౌన్లోడ్ అవ్వడం స్టార్ట్ అయిందనమాట. సో పెన్షనర్స్ అందరూ కూడా ఆల్మోస్ట్ దాదాపుగా అందరూ Payslips డౌన్లోడ్ చేసుకుని అయితే చెక్ చేసుకున్నారు. సో చెక్ చేసుకోవడంలో కొన్ని మార్పులు అయితే వచ్చాయి. ముఖ్యంగా కమ్యూటేషన్ రికవరీ పునఃప్రారంభం అయితే అయింది. పెన్షనర్లు తమ పెన్షన్లో కొంత భాగాన్ని ముందుగానే ఏకమొత్తంగా లంసం తీసుకోవడాన్ని కమ్యూటేషన్ అంటారు. ఇలా తీసుకున్న మొత్తాన్ని ప్రభుత్వం నిర్దిష్ట కాల వ్యవధిలో నెలవారీ పెన్షన్ నుంచి రికవరీ చేస్తుంది. ఈ రికవరీ ప్రక్రియ ఎలా ఉంటుందో ఇప్పుడు వివరంగా అయితే చూద్దాము. నెలవారీ రికవరీ ఎలా జరుగుతుంది అంటే ప్రతి నెల పెన్షనర్ యొక్క పెన్షన్ నుంచి రెండు రకాల కోతలు ఉండవచ్చు. ఒకటోది నెలవారీ కమ్యూటేషన్. ఇది పెన్షనర్ కమ్యూట్ చేసుకున్నందున గాను ప్రతి నెల వారి పెన్షన్ నుంచి తగ్గించబడే నిర్దిష్ట మొత్తము. ఈ మొత్తం సాధారణంగా పదహైదు సంవత్సరాల పాటు అయితే రికవరీ చేయబడుతుంది. రెండవది ఇప్పుడు మనకు వచ్చిన అదే అనమాట. సో అడిషనల్ రికవరీ అనమాట. అడిషనల్ రికవరీ ఇన్స్టాల్మెంట్. ఇది కొన్ని సందర్భాల్లో లేదా గతంలో సర్దుబాటు చేయవలసిన మొత్తాలు ఉంటే ఏమైనా వాటికి సంబంధించి నెలవారీ కమ్యూటేషన్తో పాటు అదనంగా అయితే ఈ యొక్క అరియర్స్ అమౌంట్ కూడా రికవరీ చేస్తారు. సో ఉదాహరణ, ఒక పెన్షనర్ విషయానికి వస్తే వారి నెలవారీ సాధారణ కమ్యూటేషన్ తగ్గించాల్సిన మొత్తము ఆరు వేలు అనుకుందాం. అంటే ఒక వ్యక్తి ఆరు వేల రూపాయలు కమ్యూట్ చేసు కమ్యూటేషన్ చేశారనుకుందాము. ఇక అదనంగా గతంలో అడ్జస్ట్ చేయాల్సిన లేదా ప్రత్యేకంగా రికవరీ చేయాలని నిర్ణయించి ఒక మొత్తం అయితే ఉందనుకుందాం. అంటే గతంలో అరియర్స్ ఉన్నాయనుకున్నాం ఫ్రెండ్స్ ఒక ఆరు నెలలకు గాను. సో మనకు రీసెంట్గా ఆరు నెలలు ప్రభుత్వం అయితే రికవరీ చేయలేదు, నవంబర్ నుంచి ఏప్రిల్ వరకు. ఈ ఆరు నెలల కాలానికి అతనికి ముప్పై ఆరు వేలు అరియర్ రూపంలో అయితే ఉంటుంది. సో ఈ ముప్పై ఆరు నెలల అరియర్ అమౌంట్ని సాధారణంగా ఆరు వేల రూపాయలు ప్లస్ ఈ యొక్క అరియర్స్ని పన్నెండు సమాన వాయిదాల్లో అనగా ప్రతి నెల మూడు వేలు అయితే అవుతుందన్నమాట. సో ఈ యొక్క ఆరు వేలు ప్లస్ మూడు వేలు ఈ విధంగా కాబట్టి పెన్షనర్కు ప్రతి నెల పెన్షన్ నుంచి రికవరీ అయ్యే మొత్తం వచ్చేసి ఆరు వేల రూపాయలు ప్లస్ మూడు వేలు మొత్తం తొమ్మిది వేల రూపాయలు. సో ఇదివరకు అయితే ఆరు వేలు అయ్యేది, ఇప్పుడు అదనంగా పన్నెండు నెలల పాటు మూడు వేల రూపాయలు అదనంగా అయితే రికవరీ చేస్తారు. ముఖ్యాంశాలు: ఒకవేళ పెన్షనర్ కమ్యూటేషన్ రికవరీ జరుగుతున్న సమయంలో పెన్షనర్ మరణిస్తే వారి కుటుంబానికి చెల్లించే కుటుంబ పెన్షన్ నుంచి ఎలాంటి కమ్యూటేషన్ రికవరీ అనేది చేయరు. అంటే పెన్షనర్ మరణానంతరం కుటుంబ పెన్షనర్పై ఈ రికవరీ భారం అయితే ఉండదు. కమ్యూటేషన్ కాలపరిమితి ముగింపు దశలో ఏమైనా పెండింగ్స్ ఉన్నా కూడా ఒకేసారి తీసుకుంటారనమాట.
సాధారణంగా కమ్యూటేషన్ రికవరీ పదహైదు సంవత్సరాల కాలము. సో ఈ పదహైదు సంవత్సరాల కాలంలో లాస్ట్ నెల రెండు మూడు నెలలకు సంబంధించినటువంటి అమౌంట్ పెండింగ్లో ఉందనుకుందాం. అలాంటప్పుడు ఆ మిగిలిన రెండు మూడు నెలలకు సంబంధించిన అమౌంట్ని ఒకేసారి తీసుకు రికవరీ చేస్తారనమాట. ఉదాహరణకు మూడు నెలలు అమౌంట్ పెండింగ్ అనుకుందాము, ఆరు వేలు కమ్యూటేషను. సో చివరి నెలలో మొత్తం ఈ మూడు నెలలు రేట్స్తో కలిపి మనకు పద్దెనిమిది వేలు కంప్లీట్గా అయితే ఇవ రికవరీ అనేది చేస్తారనమాట. ఎందుకంటే పదహైదు సంవత్సరాల్లో ఖచ్చితంగా అయిపోవాల్సిందే అనమాట. ఈ యొక్క అమౌంట్ అనేది రికవరీ అనేది పదహైదు సంవత్సరాల లోపల ఖచ్చితంగా అయిపోవాల్సిందే అని చెప్పేసి అదనంగా ఉన్న వాటిని లాస్ట్ మంత్లోనే మొత్తం కట్ చేసుకుంటారు. సో ఆ తర్వాత నెల నుంచి మనకు పూర్తి పెన్షన్ అయితే రికవరీని నిల్ ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో పూర్తి పెన్షన్ అయితే ముందుగానే ఈ విధంగా ఇవ్వడం జరుగుతుంది. సో పైన తెలిపిన వివరాలు సాధారణంగా అవగాహన కోసం మాత్రమే. కమ్యూటేషన్ రికవరీ మరియు దానికి సంబంధించిన నిర్దిష్ట నియమాలు, నిబంధనలు, ప్రభుత్వ ఉత్తర్వులు మరియు వ్యక్తిగత కేసుల ఆధారంగా మారవచ్చు. కావున పెన్షనర్లు తమకు సంబంధించి పూర్తి వివరాల కోసము సంబంధిత పెన్షన్ పంపిణీ అధికారిని లేదా ట్రెజరీ కార్యాలయాన్ని సంప్రదించడం మంచిది. సో ఇది ఇలా ఉండగా మరో కథనం మేరకు పెన్షనర్ పెన్షన్ కమ్యూటేషన్ రికవరీకి సంబంధించి తాజా సమాచారము మరియు వివరణ. పెన్షనర్లందరూ దయచేసి గమనించగలరు. కమ్యూటేషన్ రికవరీకి సంబంధించి కొన్ని ముఖ్యమైన మార్పులు జరిగాయి. వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాము. సో కొన్ని పరిపాలనా కారణాల వల్ల లేదా ప్రభుత్వ విధానపర నిర్ణయాల వల్ల మనకు నవంబర్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి పెన్షనర్ల కమ్యూటేషన్ రికవరీ తాత్కాలికంగా అయితే నిలిపివేయడం తెలిసిందే. ఇప్పుడు ఈ రికవరీ నిలిపివేసిన రికవరీ ప్రక్రియను అయితే పునఃప్రారంభిస్తున్నారు. సో ప్రస్తుతం పరిస్థితి మరియు రికవరీ విధానము పునః పునఃప్రారంభం. నిలిపివేయబడిన కమ్యూటేషన్ రికవరీ ఈ నెల అంటే ప్రస్తుతం నెల నుంచి తిరిగి ప్రారంభమవుతుంది. అంటే మీకు నెలవారీ పెన్షన్ యథా నుంచి యథావిధిగా కమ్యూటేషన్ రికవరీ మొత్తం తగ్గించబడుతుంది. అలాగే ఈ యొక్క రికవరీ ఆపిన కాలానికి సంబంధించి అరియర్స్ రూపంలో రికవరీ అయితే జరుగుతుంది. సో నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు వరకు అంటే సుమారుగా ఆరు నెలల వరకు కమ్యూటేషన్ మొత్తం మీ పెన్షన్ నుంచి రికవరీ చేయబడలేదు. ఈ ఆరు నెలల పాటు ఆగిన కమ్యూటేషన్ మొత్తాన్ని ఇప్పుడు తిరిగి రాబోయే పన్నెండు నెలల వాయిదాలో రికవరీ చేయనున్నారు. ఈ రికవరీ కూడా ఈ నెల నుండే ప్రారంభం అవుతుంది. సో ఈ నెలలో జరిగే రికవరీ వివరాలు చూసుకున్నట్లయితే సాధారణ నెలవారీ కమ్యూటేషన్ వాయిదా ప్రతి నెల మీ పెన్షన్ నుంచి కట్ అయ్యే సాధారణ కమ్యూటేషన్ మొత్తము, అలాగే ఆగిన బకాయిల వాయిదా పైన చెప్పిన విధంగా ఆరు నెలలు బకాయిలకు గాను పన్నెండు వాయిదాలలో అయితే పన్నెండు వాయిదాల్లో భాగంగా మొదటి వాయిదా అనేది మనకి ఈ నెల ఈ వాయి ఈ నెల సాధారణంగా కమ్యూటేషన్తో మొత్తంలో అయితే సగం వన్ బై సెకండ్ వంతు అయితే ఉంటుందన్నమాట. సో కాబట్టి ఈ ఆరు నెలల కాలంలో ఏదైతే అరియర్స్ ఉన్నాయో వాటిని పన్నెండు నెలలు అంటే సగం సగం అయితే పన్నెండు నెలల పాటు తీసుకుంటారనమాట ప్రభుత్వం. ఉదాహరణకు మీ సాధారణ నెలవారీ కమ్యూటేషన్ రెండు వేలు అనుకుందాము. సో ఆగిన ఆరు నెలల మొత్తం వచ్చేసి పన్నెండు వేల రూపాయలు అవుతుంది. పన్నెండు వేలను పన్నెండు నెలలకు రికవరీ చేస్తారంటే ప్రతి నెల వెయ్యి రూపాయలు అదనంగా రికవరీ చేస్తారు. కాబట్టి మీ యొక్క నెలవారీ పెన్షన్ నుంచి మొత్తం రికవరీ ఎంత అవుతుందంటే సాధారణ నెలవారీ కమ్యూటేషన్ వాయిదా రెండు వేలు ప్లస్ ఆగిన బకాయిల వాయిదాలో మొదటిది అంటే వెయ్యి రూపాయలు, మొత్తం కలిపి మూడు వేల రూపాయలు ఈ నెల కట్ అవుతుందన్నమాట రెండు వేలు కమ్యూటేషన్ చేసిన వారికి. ముఖ్యమైన గమనికలు, ఎవరికి ఎంత వస్తుంది అని చూసుకున్నట్లయితే ఈ యొక్క అదనపు రికవరీ కేవలం ఎవరికైతే నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు మధ్య ఆరు నెలల పాటు కమ్యూటేషన్ కటింగ్ ఆగిపోయిందో వారికి మాత్రమే వర్తిస్తుంది. ఇది ఇతరులకు సాధారణ నెలవారీ కమ్యూటేషన్ మాత్రం రికవరీ ఉంటుంది. సో రికవరీ కాలపరిమితి ఆగిన ఆరు నెలల మొత్తాన్ని సర్దుబాటు చేయడానికి ఈ అదనపు సగం వాయిదా రికవరీ వచ్చే పన్నెండు నెలల పాటు కొనసాగుతుంది. సో కాబట్టి దయచేసి మీరు మీ పేస్లిప్స్ని జాగ్రత్తగా పరిశీలించి రికవరీలు సరిగ్గా జరుగుతున్నాయో లేదో అనేది ఎవ్రీ మంత్ నిర్ధారించుకోవడం మంచిది. ఈ రికవరీ ప్రక్రియ అంతా సాధారణంగా ప్రభుత్వ కంప్యూటర్ సాఫ్ట్వేర్ ద్వారా సెల్ఫ్ అంటే స్వయం సంచాలకంగా జరుగుతుందన్నమాట. అలాగే లక్షలాది మంది ఉద్యోగ పెన్షనర్లకు ఇది వర్తించే అవకాశం ఉన్నందున గణనలో అంటే ఏమైనా క్యాలిక్యులేషన్లో తప్పులు దొరకడానికి ఆర్కా ఆస్కారం చాలా తక్కువ. అయినప్పటికీ దీనిపై అవగాహన కలిగి ఉండటం మరియు మన సిప్పులను సరిచూసుకోవడం మన బాధ్యత. ఒక సాధారణ అభిప్రాయం, ప్రభుత్వం రికవరీ విషయంలో చాలా పక్కాగా వ్యవహరిస్తుందని, అయితే ఉద్యోగ పెన్షన్లకు చెల్లించాల్సిన డిఏ, కరువు భత్యము, కరువు ఉపశమనం బకాయిల చెల్లింపుల్లో మాత్రము తరచుగా జాప్యం జరుగుతుందని కొందరు అభిప్రాయపడుతున్నారు. ఇది కేవలం ఒక పరిశీలన మాత్రమే. సో మీ కమ్యూటేషన్ రికవరీకి సంబంధించి ఏమైనా సలహాలు లేదా మీ పెన్షన్ పేస్లిప్లో పేర్కొన్న మొత్తాలపై స్పష్టత కావాలనుకుంటే దయచేసి సంబంధిత ట్రెజరీ కార్యాలయాన్ని లేదా మీ యొక్క పెన్షన్ పంపిణీ అధికారిని సంప్రదించి నివృత్తి చేసుకోగలరు.